అందరూ కూడా హక్కు ఉంది ఎమ్మెల్యే దగ్గర నుంచి చేయించుకోవడానికి ఎందుకంటే మనం అందరం ఆ కాన్స్టిట్యున్సీలో మనుషులు కాబట్టి ఇక్కడ పార్టీల గురించి పక్కన పెట్టేసి ఒక పార్టీకి పనిచేసే తత్వం గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇలాంటివి లేవు కాబట్టే అంతమంది అన్ని ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చామో అవన్నీ కూడా లబ్ధి పొందారు కానీ ఇప్పుడు ఏ గ్రామానికి వెళ్ళినా ఏ గ్రామంలో విన్నా ఇప్పుడే మీ నాయకులు చెప్పారు అమ్మ మేము అక్కడ వేరే మహిళలు చెప్పారు అమ్మ మేము తెలుగుదేశం పార్టీ కాబట్టి మమ్మల్ని పక్కన పెట్టేసి మాకొక్క పని కూడా చేయకుండా ఆకరాకి కాలువల్లో చెత్త కూడా తీయట్లేదు ఈరోజు మీరు వస్తున్నారని చెప్పి వద్దంటే కూడా ఈరోజు తీసారు చెత్త తీస్తానే ఉన్నారు వాళ్ళు ఇక్కడే ఉన్నారు చూడండి కావాలంటే అని చెప్పి చెప్పారు ఇప్పుడే చాలామంది మహిళలు వాళ్ళు పడే బాధలు చెప్పారు వాళ్ళు చెప్పారు మా పిల్లల మీద మా వాళ్ళ మీద ఎన్నో కేసులు పెట్టారని ఆఖరాకి షాపులు పెట్టుకుంటే వాళ్ళు ఆ షాపులు మెట్లు పగలగొట్టయిపోతున్నారు ఇంత అరాచకం ఇంతకుముందు ఎప్పుడూ లేదు కాబట్టి ఎవరైనా కూడా నేను ఒకటే చెప్తున్నాను ఎమ్మెల్యే గారైనా స్థానిక నాయకులైనా ఎవరు కూడా అందరినీ ప్రజలందరినీ సమానంగా చూడాలని చెప్పి చెప్తున్నాను రేపు రాబోయే రోజుల్లో కూడా ఒకవేళ రాబోయే రోజుల్లో కూడా ఇలాంటివి జరగకూడదు అని చెప్పి కూడా మీకు చెప్తున్నాను ఎందుకంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక తిరిగి మళ్ళీ మనం అదే చేస్తే అది చాలా తప్పు అవుతుంది కాబట్టి నేను అందరికీ చెప్పేది ప్రజలందరికీ సంబంధించిన మనుషులు సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఎమ్మెల్యే కానీ ఏ పార్టీ అనే తారతమ్యం చూపడం సరైన రాజకీయం కాదు సరైన రాజకీయ నాయకులు చేసే పని కాదు అని చెప్పి నేను మీకు అందు ఎలక్షన్ వచ్చినప్పుడు పోరాడండి మీ పార్టీ కోసం మీరు గెలిపించుకోండి మీ లీడర్లను మీరు గెలిపించుకోండి కానీ మీ మనుషుల్ని మీరు చూసుకోండి కానీ పనులు చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఒక రాజకీయ నాయకుడికి సమానమై ఉండాలి అంతేగాని మనము వివిధ రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం అది చాలా తప్పు నేను కోరు నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్ళినా ప్రతి ఒక్కరూ ప్రశ్నించే ప్రతి మనిషి మీద కేసులు పెట్టున్నారు అది చాలా తప్పు వాళ్ళు ఎవరైనా అక్కడ తప్పు జరుగుతుంటే ధైర్యంగా వచ్చి ఒక మాట ఎందుకైలా చేస్తున్నారు చేయొద్దు అంటే వాళ్ళ మీద కేసులు అది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఏది పడితే అది పెట్టేస్తున్నాడు కేసులు ఇది ఇక్కడే కాదు ప్రతి గ్రామంలో నేను వింటున్నాను కాబట్టి ఎవరైనా సరే స్థానిక నాయకులు కావచ్చు ఎమ్మెల్యే గారు కావచ్చు ఎవ్వరు కూడా ఈ పద్ధతి మార్చుకోవాలి అందరినీ ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి మనిషిని సమానంగా చూడాలని చెప్పి నేను రాజకీయ నాయకులకి అందరికీ మరోసారి చెప్తున్నాను ఇందాకే చెప్పాను నేను మీకు ఈ కేసుల గురించి ఎందుకు చెప్పానంటే ఈ ఊర్లో ఆల్రెడీ నాకు ఇది ఇచ్చారు కాబట్టి నేను కేసుల గురించి మాట్లాడాను ప్రసన్న కుమార్ పరిపాలన చేత కాకపోయినా కేసులు మాత్రం బాగా పెడతారని చెప్పి మీ అందరికి దీని బట్టి అర్థమైంది మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొదటగా పాత వంగళ్ళు ప్రజలపై అక్రమంగా బనాయించిన అట్రాసిటీ కేసులు మాఫీ చేయిస్తానని అంతేకాకుండా మాజీ సీఎం చంద్రబాబు నాయుడు గారు బీసీ రక్షణ చట్టం అమల్లోకి తీసుకొచ్చి బీసీలకి రక్షణ కల్పిస్తామని మేనిఫెస్టోలో పెట్టారు అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది వచ్చే ఎన్నికల్లో వచ్చే ఎన్నికల్లో టీడీపీ పార్టీకి ఓటు వేసిన వెంటనే మాకు తెలుస్తుంది అని ఇది ఇతర పార్టీ నాయకులు బెదిరిస్తున్నారని అది కూడా మీ వాళ్ళు రాసిచ్చున్నారు ఈ ఊర్లో ఎవరి బెదిరింపులకు భయపడకుండా ఓటు అనేది మీ హక్కు మీ రాబోయే రోజుల్లో ఐదు సంవత్సరాలు మీ భవిష్యత్తు మీరు వేయబోయే ఓటు కాబట్టి ఇప్పుడు మీరు ఆలోచించుకున్న భయపడి ఓట్లు వేస్తే ఆ ఐదు సంవత్సరాలు కూడా మీరు ఈ ఐదు సంవత్సరాలు ఎలా భయపడుతూ బతుకుతున్నారో అలాగే ఇంకో ఐదు సంవత్సరాలు అది భరించాల్సి వస్తుంది కాబట్టి ఇక్కడ చాలామంది యువకులు ఉన్నారు అందరూ ఆలోచించి మీ ఇంట్లో కూడా చెప్పి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఓటు ఎంత విలువైందో చెప్పి మీరు చదువుకున్నారు చాలామంది వాళ్ళందరికీ వివరించి మరి వాళ్ళ ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకునేటట్టు మీరందరూ యువత ముందుకొచ్చి గ్రామాన్ని నడిపించాలని మీరే రాబోయే రోజుల్లో యువతే గ్రామాలకి భవిష్యత్ అని మీకందరికీ చెప్తున్నాను ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్